హాయ్ అండి, హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. తెల్ల జుట్టుతో బాధపడుతున్నారా? తెల్ల జుట్టు ఉన్నవారికి చిన్న గుడ్ న్యూస్ అండి. ఇది ఒక్కటి రాస్తే చాలండి, కలర్స్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఈ తమలపాకులతో ఇలా కనుక మన హెయిర్కి అప్లై చేసుకుంటే వారానికి రెండు సార్లు హెయిర్ లాస్ అవ్వదండి, వైట్ హెయిర్ తొందరగా రాదు. మీరు వైట్ హెయిర్తో బాధపడుతున్నారా? బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారా? కలర్ వేసుకోవడానికి టైం లేదా? వారంలో రెండు సార్లు ఇలా చేయండి. ఇలా చేస్తే కనుక అసలు వైట్ హెయిర్ అస్సలు రాదండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను పది పదిహేను వరకు తీసుకున్నానండి. నా జుట్టు అయితే చిన్నగా ఉంటుందండి. పెద్ద జుట్టు వాళ్ళు ఇరవై తమలపాకులు అయితే తీసుకోవాలండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా తమలపాకుల్ని రోట్లో వేసి దంచుకుందామండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ రోట్లో వేస్తే బాగుంటుందని రోట్లో అయితే దంచేసానండి. మెత్తగా చేసుకోవాలండి. కాడలను కూడా వేసుకోవచ్చండి. కాడలు కూడా బాగా మన హెయిర్కి పనికి వస్తాయండి. దృఢంగా ఉంటుందండి హెయిర్, ఒత్తుగా వస్తుంది, హెయిర్ లాస్ అవ్వదు. తలలో పుళ్ళు పేలు ఉన్నా ఇలా కనుక మనం వారానికి రెండు సార్లు రాసుకుంటే జుట్టు నల్లబడుతుందండి, సిల్కీ హెయిర్లా వచ్చేస్తుంది, డాండ్రఫ్ ఉండదు. చూడండి, ఇలా మెత్తగా అయితే నూరేసుకోవాలండి. వారానికి రెండు సార్లు అప్లై చేసుకోవాలండి. ఇలాగా ఆరు నెలల పాటు చేస్తే కనుక అసలు ఒక తెల్ల వెంట్రుక కూడా మన తలలో అయితే కనిపించదండి. ఇప్పుడు చిన్నపిల్లలకే వైట్ హెయిర్ వచ్చేస్తుందండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు బాధపడకుండా ఇలా కనుక చేయండి. వారంలో రెండు సార్లు అప్లై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఇంకా ఇంకొంచెం మెత్తగా అయితే మనం దంచుకోవాలండి తమలపాకులని. పెద్ద జుట్టు వాళ్ళు ఇరవై తీసుకోవచ్చు, చిన్న జుట్టు ఉంటే పది అయితే తీసుకోవచ్చండి. చూడండి, ఇలా మెత్తగా చేసేసుకోవాలండి. రోట్లో దంచుకుంటే మెత్తగా అయిపోతుంది, మిక్సీలో వేసుకోకుండా. చూడండి, బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్న తర్వాత ఇందులో మనము ఆముదం వేసుకోవచ్చండి, కొబ్బరి నూనె వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి నూనె వేసి నా తలకి రాసుకోబోతున్నానండి. బాగా ముందుగా హెడ్ బాత్ చేసిన తర్వాతే మనం అప్లై చేసుకోవాలండి. హెయిర్ బాగా దృఢంగా పెరుగుతుందండి, ఒత్తుగా వచ్చేస్తుంది హెయిర్ అయితే. ఈ కొబ్బరి నూనె ఈ తమలపాకుల పేస్టు బాగా కలుపుకోవాలండి. వద్దన్న జుట్టు అయితే వచ్చేస్తుందండి. తెల్ల హెయిర్ అయితే అసలు ఒక్కడు కూడా కనిపించదు మనకి. ఇలా ఆరు నెలల పాటు చేయాలండి. వారానికి రెండు సార్లు చప్పున చేస్తే అసలు వైట్ హెయిర్ కనపడదండి, పేలు కూడా పడవండి. వద్దనుకున్న జుట్టు అయితే వచ్చేస్తుందండి. ఈ పేస్ట్ బాగా మెత్తగా చేసేసుకొని మనం బౌల్లోకి అయితే తీసేసుకున్న తర్వాత ఆముదం కానీ కొబ్బరి నూనె కానీ ఇందులో కలుపుకోవాలండి. బాగా జుట్టు అంతా ఒక్కసారి బాగా దువ్వుకున్న తర్వాత ఇలా పాయలు పాయలుగా అప్లై చేస్తూ తలంతా రాసేసుకోవాలండి. ఎక్కడ వైట్ హెయిర్ ఉందో అక్కడ చక్కగా రాసేసుకోవాలండి.
చూడండి, నేనైతే ఎలా అప్లై చేస్తున్నానో. పాయలు పాయలు తీసుకుంటూ హెయిర్ అంతా ఇలా అప్లై చేసేసుకోవాలండి. ఈ పేస్ట్ని అయితే మనకి ముందు రాగి కలర్లో హెయిర్ అయితే మారుతుందండి. ఒకేసారి నల్లగా అయితే వచ్చేదండి. మనం రాసే కొలది మన వైట్ హెయిర్ రాగి కలర్లో వచ్చిన తర్వాతే నల్లగా అయితే మారుతుందండి. ఇలా ఒక ఆరు నెలల పాటు రాసుకోవాలండి. జుట్టు చివర్లను కూడా రాసుకోవాలండి. మనకి పగిలిపోయిన జుట్టు కూడా చక్కగా వచ్చేస్తుందండి, సిల్కీ హెయిర్ లాగా. చూడండి, ఇలా ముడి వేసేసుకోవాలండి. ఒక గంట సేపు ఉంచుకున్న తర్వాత మనం ఇంట్లో వాడే షాంపూలనే వాడుకోవచ్చండి. ప్రత్యేకమైన షాంపూలు ఏమీ ఉండవండి. లేదా కుంకుడుగాయలతో కూడా స్నానం చేసేయవచ్చండి. వద్దన్న హెయిర్ అయితే వచ్చేస్తుంది. ఇలా గంట పెట్టుకున్న తర్వాత మనం ఏ షాంపూ వాడతామో దాంతో అయితే హెడ్ బాత్ చేసేయాలండి. గంట తర్వాత ఒక తెల్ల వెంట్రుక కూడా ఉండదండి ఈ తమలపాకులతో చేస్తే కనుక. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. ఈ పేస్ట్ అయితే రాసుకున్న తర్వాత బాగా ఒకసారి దువ్వుకోవాలండి. ఈ రసం అంతా లోపలికి వెళ్ళి వైట్ హెయిర్ బాగా బ్లాక్గా వచ్చేస్తుందండి. మా వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్ అండి.